ఇంటి వాస్తు అభిమానులకు నా పేరు గురమాంజనేయులు, మీ వాస్తు సలహాదారుణ్ణి. ఒక గృహం కట్టాలంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఒక ఆయాది క్యాల్కులేషన్ విషయంలో అయితేమి, స్థిరవాస్తు విషయంలో ఏమైతేనేమి, చరవాస్తు విషయంలో అయితేనేమి కొన్ని వాస్తు నియమాలు పాటించుకొని ఇల్లు కట్టాలా. అయితే మనం ఇది వచ్చేసి రాచానపల్లికి వచ్చినాము, అనంతపురం టౌన్ నియర్లో. అయితే ఈ రాచానపల్లి విలేజ్లో యూట్యూబ్ ద్వారా మనకి వాళ్ళు మనకి ఫోన్ చేసినారు సలహా తీసుకోవడానికి. ఇక్కడ సలహా తీసుకోవడానికి వస్తే సలహాలు అనేది మన సలహాల ప్రకారం ఈ వాస్తు అంగీకరించాలి అంటే కట్టడాలు కానీ ఆయాది క్యాలిక్యులేషన్ కానీ లేదు. మనము ఈ విధంగా సలహా ఇస్తే మనం మైనస్ అవుతుందని మనం ఇంటి ఓనర్తో మాట్లాడినాము. అయితే సార్ వారు వచ్చేసి అదే మీరు ఎట్లయితే సలహా ఇస్తారో అదే విధంగా మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాము, మీరు మాకు సలహా ఇవ్వండి, మంచి సలహా ఇవ్వండి, ఒక ప్లాన్ ఇవ్వండి అని చెప్పినాడు. బేలారం వచ్చి ఆత్మకూరు
ఆత్మకూరు పేరు అమర్నాథ్.
అన్న పేరు ఏమన్నా అమర్నాథ్.
అమర్నాథ్.
అమర్నాథ్ అమర్నాథ్ అన్న ఆయన కన్స్ట్రక్షన్ బిల్డరు.
అమర్నాథ్ స్వామి.
అయితే ఈ విధానాన్ని ఆయన తీసుకొని ఈ విధంగా పైశాచిక పదం అంటే తెలియదు, మనుష్య పదం అంటే తెలియదు, దైవ ఏం పదాలు ఎక్కడి నుంచి వచ్చినాయంటే వాస్తుశాస్త్రంలో ఇవన్నీ క్లుప్తంగా రాసినారు కాబట్టి ఆ పదాలు అనేది మనము బయలుదేరకు తెలియజేస్తే అదే విధంగా కన్స్ట్రక్షన్ చేయమని చెప్తున్నాము, అదే విధంగా చేస్తామంటున్నాడు. దీనికి ఈ ప్లాన్ వచ్చేసి ఈ విధంగా ఉంది. గతంలో వచ్చేసి మధ్య భాగం బ్రహ్మసూత్రంలో ఉంది, తూర్పు మధ్య భాగంలో గోడ కట్టినారు. ఈ వాలు అంటే ఇంటికి మధ్య భాగంలో వాల్ ఇచ్చినారు, దీన్ని రిమూవ్ చేసేస్తున్నాము. సోమసూత్రంలో ఒక వాల్ ఇచ్చేసినాడు కరెక్ట్ సెంటర్ పాయింట్కి, ఆ వాల్ కూడా రిమూవ్ చేసేస్తున్నాము. ఈ రిమూవ్ చేసేసిన తర్వాత ఈ పిల్లర్లు కూడా ఆయాది క్యాలిక్యులేషన్కి లేదు, అంటే ఎడ్జ్కి తీసుకొచ్చేస్తున్నాడు. దీన్ని డూప్లెక్స్ ఇంటిగా మనం ఇస్తున్నాము. అయితే మనం ఈ ప్లాన్ తర్వాత కరెక్షన్ తర్వాత ఈ విధంగా వస్తుందని చెప్తున్నాము. ఇది చూపించండి. ఇది తూర్పు, ఇది ఉత్తరము, దక్షిణము, పడమర. ఈ ప్లాను తూర్పు మధ్య భాగంలో ఒక విండో ఇచ్చేసినాము, దానికి ఎదురుగా ఒక డోర్ ఇస్తున్నాం, బెడ్రూమ్ డోరు. దానికి ఎదురుగా ఒక కిటికీ ఇస్తాం, అంటే దీన్ని బ్రహ్మసూత్రము అన్నాము. దాని తర్వాత వచ్చేసి తూర్పు ఉత్తర మధ్య భాగం తీసుకున్నాము. ఉత్తర మధ్య భాగం నుంచి డైనింగ్ ఇచ్చేసి డైనింగ్లో ఒకటి విండో ఇచ్చేస్తున్నాము. తూర్పు మధ్య భాగంలో విండో ఇస్తున్నాము. ఇది బ్రహ్మసూత్రము. ఇది బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తున్నాము. ఇదంతా బ్రహ్మస్థానం కిందకు వస్తుంది. ఈ విధంగా ప్లానింగ్ తీసుకొని మనము ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనం ప్ర ప్రతి ఇండ్లు ఇదే విధంగా కట్టుకోవాలని మనం సలహా ఇస్తూ, వాస్తు ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా నా number double nine double six one eight double one seven zero ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మా వాస్తు లక్ష్మీ ఇంటి వాస్తు మీకు సలహా ఇవ్వబడుతుంది. ఐదు నిమిషాల వరకు డబ్బులు అడగము, ఐదు నిమిషాల తర్వాత అయితే డబ్బులు అడుగుతాము. అదే కండిషన్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. నమస్తే, మీ గురమాంజనేయులు వాస్తు సలహాదారుడు.
అది క్లారిటీ.
ఇక తీసుకో.
స్వామి,
అన్నది.
దీంట్లో కొంచెం ఉన్న దీన్ని ఊరికే రఫ్గా చెప్తాడు స్వామి.
ఇదే ప్లాన్.
అట్లా జస్ట్ రఫ్, ఇంకేం వద్దులే మీకు.
వదిలే రైట్.
అవసరం లేదు, అవసరం లేదు.
లేకుంటే తీ.